వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల MLC ఉప ఎన్నికల్లో ప్రధాన పార్టీలు ప్రచారంలో జోరు పెంచాయి. మూడు ఉమ్మడి జిల్లాల్లో ఆయా పార్టీల నాయకులు సుడిగాలి పర్యటనలు చేస్తున్నారు. సన్నాహక భేటీలతో పట్టభద్రులను ప్రసన్నం చేసుకునే పనిలో అభ్యర్థులు నిమగ్నమయ్యారు. నిరుద్యోగ, ఉద్యోగ, పట్టభద్రుల సమస్యలపై పోరాడే వ్యక్తులను MLCగా ఎన్నుకోవాలని కోరుతున్నారు.
వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల MLC ఉప ఎన్నికకు ప్రచారం ఉధృతమైంది. 30,000 ప్రభుత్వ ఉద్యోగాలకు నియామక పత్రాలు ఇచ్చిన ఘనత సీఎం రేవంత్ రెడ్డికే దక్కుతుందని భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి స్పష్టం చేశారు. మాజీ మంత్రి కేటీఆర్ ఒక్క ఉద్యోగం ఇవ్వలేదనడం సరికాదని విమర్శించారు. భువనగిరిలో ఎమ్మెల్సీ ఎన్నికల సన్నాహక సమావేశంలో పాల్గొన్న అనిల్ కుమార్ నిత్యం సమస్యలపై పోరాడే తీన్మార్ మల్లన్నను భారీ మెజారిటీతో గెలిపించడానికి కృషి చేయాలని కార్యకర్తలకు సూచించారు. ఖమ్మంలో ప్రచారంలో పాల్గొన్న ఎమ్మెల్సీ అభ్యర్థి తీన్మార్ మల్లన్న పట్టభద్రులంతా మద్దతు పలకాలని కోరారు. కాంగ్రెస్ ప్రభుత్వం చేపడుతున్న పథకాలను చూసి ఓటేయాలని అభ్యర్థించారు. కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే పింఛన్లు పెంచుతామని హామీ ఇచ్చిందన్న కేటీఆర్ ఒక్కరికైనా పింఛన్ పెరిగిందా అని ప్రశ్నించారు. కొత్తగూడెం, ఇల్లందులో ఎమ్మెల్సీ ప్రచార సభలో పాల్గొన్న కేటీఆర్ కాంగ్రెస్ నేతలు మోసపూరిత మాటలు మాట్లాడుతున్నారని ఆరోపించారు. తమ పాలనలో 2 లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేశామన్న ఆయన 10 ఏళ్లలో ఏ రాష్ట్రంలోనూ ఇన్ని కొలువులు ఇవ్వలేదని గుర్తు చేశారు.
6 గ్యారంటీలకు గాను 5 గ్యారంటీలు అమలు చేసేసిన అంటున్నాడు. నాకు తెలిసి ఒక గ్యారంటీలో ఒక ఉప హామీ మాత్రమే అమలైంది. ఏదది? ఒక ఫ్రీ బస్సు. మరి పచ్చి అబద్ధాలు చెప్పే ముఖ్యమంత్రికి, ప్రభుత్వానికి కర్రుగాచి వాల్త పెట్టాల్సింది మీరే అనే మాట, విద్యావంతులే అనే మాట నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఎందుకంటే మీరు పట్టించుకోకపోతే, మీరు ఉదాసీనంగా ఉంటే ఆయన మరిన్ని అబద్ధాలు ఆడుకుంటూ నేను అసలు రేపు హామీలే ఇయ్యలేదంటాడు, గ్యారంటీలు చెప్పనే లేదు, ప్రజలేదో భ్రమలో పడి నాకు ఓటేసినారని చెప్పి బుకాయించి తప్పించుకునే ప్రయత్నం కూడా చేస్తాడు.
అబద్దపు హామీలిచ్చి కాంగ్రెస్ అధికారంలోకొచ్చిందని భాజపా జాతీయ కార్యవర్గ సభ్యుడు ఈటెల రాజేందర్ ఆరోపించారు. సూర్యాపేట జిల్లా కోదాడ, హుజూర్నగర్, ఖమ్మంలో నిర్వహించిన వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల సమావేశంలో ఈటెల పాల్గొన్నారు. సంక్షేమం, మౌలిక వసతుల కల్పనలో కాంగ్రెస్ కుంటుపడిందన్న ఈటెల భారాసకు రాష్ట్రంలో మనుగడ లేదన్నారు. సమస్యలపై పోరాటం చేసే పార్టీ భాజపా అని ప్రేమేందర్ రెడ్డికి ఓటు వేసి గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
అధికార పార్టీ ఏమో మోసం చేస్తూ ఉంది, మీరు ప్రస్తావించమని చెప్పి మాకు కోకొల్లలుగా దరఖాస్తులు వస్తూ ఉన్నాయి. మీరు ఆ మహాలక్ష్మి కింద ఎప్పటికప్పుడు రావాల్సినటువంటి డబ్బులు ఏదైతే ఉందో వెంటనే చెల్లించమని చెప్పి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేయమని చెప్పి కోరిండ్రు. మీరు నిరుద్యోగ యువకులని, గ్రాడ్యుయేట్స్ని ఓట్లు అడిగే ముందు మీరు 4,000 రూపాయలు క్లియర్ చేస్తే తప్ప మీకు ఏం ముఖం పెట్టుకొని వస్తారు అని చెప్పి ఇవాళ వాళ్ళ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నా. ఎప్పటిలోగా రిపోర్ట్ తీసుకుంటావు, ఎప్పటిలోగా కొత్త పిఆర్సీని అమలు చేస్తావు, ఇవాళ క్లారిటీ ఇవ్వమని చెప్పి నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాను.
ఎమ్మెల్సీ ఉప ఎన్నికల్లో విజయంపై ప్రధాన పార్టీల నేతలు ఎవరికి వారే ధీమా వ్యక్తం చేస్తున్నారు.